క్రీస్తునందు ప్రియమైన వార్లారా, మర్నాత యాత్రికుని ప్రయాణం గ్రంథకర్త జాన్ బన్యన్ గారిచే రచించబడిన పరలోకము మరియు నరకములను గూర్చిన దర్శనములు అనే పుస్తకం ఆడియో కంటిన్యూషన్. జూనియస్ ఈ విధంగా పలికెను. మొట్టమొదట క్రింది లోకంలో మనము కలిగి ఉన్నవన్నీ ఆయన ఇవి. మనకున్న శ్రేష్టమైనవన్నీ ఆయనకు మనము ఇచ్చినప్పటికీ మనమింకను ఆయనకు రుణపడే ఉంటాము. మనము కలిగి ఉన్నవన్నీ, మనము అనుభవిస్తున్నవన్నీ కేవలము ఆయన ఉచితమైన కృపయే. వాటన్నిటి కొరకు మనము ఆయనకు ఎంతగానో రుణపడి ఉన్నాము. ఆయనే మనలను పుట్టించెను. ఒక కుమ్మరి చేతిలో ఉన్న మట్టిలాగా మనము ఆయన చేతిలో మట్టి అయి ఉన్నాము. యెషయా 64:8. ఆయన మనలను ఎలా అయినా సృజించి ఉండవచ్చు, లేదా మన శూన్యతలోనే ఆయన మనలను వదిలివేసి ఉండవచ్చు. ఆయన మనకు అనుగ్రహించిన అనేక రకములైన ఆశీర్వాదములని ఆయన ప్రేమను మనకు స్పష్టంగా బయలుపరుస్తున్నాయి. దేవుని ప్రేమను ఎవరైతే చూడలేకపోతున్నారో వారు నిజముగా గ్రుడ్డివారే. ఆయన అనుగ్రహించిన జ్ఞానము మరియు సంపదలను బట్టి ఒక వ్యక్తి ప్రశంసించబడవచ్చు. కానీ ఆ వ్యక్తికి జ్ఞానాన్ని ఇచ్చినవాడు దేవుడు కాడా? ఆ వ్యక్తికి సంపదను అనుగ్రహించి ఆశీర్వదించినది దేవుడు కాడా? మనము అనుభవించేవన్నీ నిజంగా దేవుని ద్వారానే మనకు అనుగ్రహించబడ్డాయి. ఒక భిక్షకునికి ఎవరైనా 2 లక్షల రూపాయలు ఇచ్చారనుకోండి, ఆ డబ్బుతో అతడు ఆహారాన్ని, వస్త్రాలను మాత్రమే కాక తనకు అవసరమైనవన్నీ కొనగలడు. ఆ డబ్బు అతనికి ఇవ్వబడకపోతే అతడు వాటన్నిటినీ కొనగలడా? తన అపారమైన ప్రేమను బట్టి క్రింది లోకంలో ఆయన మనకు అనేక ఈవులను అనుగ్రహించటం మాత్రమే కాక అనేక రకమైన బాధల నుండి కూడా ఆయన మనను విడుదల అనుగ్రహించినాడు. అవన్నీ ఆయన దైవిక ప్రేమను మనకు బయలుపరుస్తున్నాయి. అవన్నీ ఈ లోకంలో విలువైనవిగా ఎంచబడకపోయినప్పటికీ క్రింది లోకంలో అవి చాలా అమూల్యమైనవిగానే ఎంచబడుతున్నాయి. ప్రియనేస్తమా, ఈ లోకంలో భయంకరమైన గాలి తుఫానులలో చిక్కుకొని భీకరమైన అలల మధ్యన కొట్టుమిట్టాడుతున్న దౌర్భాగ్యుల వైపు ఒక్క క్షణం నీ ఆలోచనలను మళ్లించు. ఆ సమయంలో తమకు మరణం తప్ప వేరే శరణం లేదని వారు నిశ్చయించుకుంటారు. మరణకరమైన వ్యాధి బాధల్లో అల్లాడుతున్న రోగుల వైపుకు, మరణ కూపాల్లాంటి వైద్యశాలల వైపుకు నీ మనస్సును మళ్లించు. ప్రియనేస్తమా, వాటి వైపు ఒక్కసారి నీవు నీ దృష్టిని కేంద్రీకరించు. వాటన్నిటిలో నుండి ఆ దౌర్భాగ్యులైన మానవులను విడిపించే కృపాహస్తం నీకు కనిపించటం లేదు. వాటన్నిటిలో వారిని ఆదరించి, ఓదార్చి, వారి కన్నీళ్లు తుడిచి వారిని ధైర్యపరిచే దైవిక ప్రేమ నీకు కనిపించడం లేదు. కొన్నిసార్లు తన ప్రియమైన పిల్లలను శిక్షించేందుకోసం లేదా పరీక్షించేందుకోసం వ్యాధి బాధలను లేదా ఉపద్రవములను ఆయన ఎన్నుకుంటాడు. ఆ పరిస్థితుల ద్వారా వారు వెళ్ళడం అవసరమని ఆయన అనుకుంటాడు.
వీటన్నింటిలో కూడా ఆయన ప్రేమ మనకు కనిపిస్తుంది. ఎందుకనగా వారు పాపంలో పడకుండా వారిని సంరక్షించేందుకు ఆయన వారి కోసం ఆ మార్గాన్ని ఎన్నుకుంటాడు. ఎపినెటస్, క్రింది లోకంలో తల్లులు తమ పిల్లల ఆరోగ్యం కోసం నొప్పిని కలిగించే మందును పూయటం నీవు చూడలేదా? తమ పిల్లలు దీర్ఘకాలం వ్యాధితో బాధపడే కంటే కొంతసేపు ఆ మందు కలిగించే నొప్పిని భరించి నివారణ పొందటం మంచిదని వారు భావిస్తారు కదా. కావున మన ప్రియమైన పరలోకపు తండ్రి మనము పాపపు ఆధిపత్యం క్రింద నలుగుతున్న సమయంలో దాని నుండి మనల్ని విడిపించేందుకు వ్యాధి బాధలను మనకు అనుగ్రహించటంలో ఆయన ప్రేమ మనకు కనిపించటం లేదా? ఆయన భయంకరమైన పాపరోగంతో బాధపడుతున్న తన ప్రియ పిల్లలను స్వస్థపరిచే ఒక మంచి వైద్యుడు. ఎపినెటస్, దేవుడు మోషే ద్వారా సంపదను గురించి ఇచ్చిన హెచ్చరిక నీకు జ్ఞాపకముందా? సంపద విస్తరించినప్పుడు తమ సుఖభోగాలు తప్ప మానవులకు మరేవీ జ్ఞాపకముండవు. అంతేకాక అది వారిని మా సామర్థ్యము, మా బాహుబలము ఇంత భాగ్యం మాకు కలుగచేసనని అనుకునేలా చేస్తుందని ఆయన వారిని హెచ్చరించాడు. ద్వితీయోపదేశకాండం 8:17. ఇశ్రాయేలీయులు అలా ఆలోచింపక దానికి భిన్నంగా తమ దేవుని వారు జ్ఞాపకం చేసుకోవలనని ఆయన వారిని హెచ్చరించాడు. ఎందుకంటే వారు భాగ్యము సంపాదించుకొనుటకై వారికి సామర్థ్యం కలుగచేయువాడు ఆయనే. ద్వితీయోపదేశకాండం 8:18. వాస్తవానికి వారే కాక భూలోకంలో ఉన్న ప్రతి ఒక్కరికి అలాంటి హెచ్చరిక తప్పక అవసరము. ఎందుకనగా దేవుడే తనకు ధాన్యమును, ద్రాక్షారసమును, నూనెను దయచేశాడని మానవ స్వభావం త్వరగా మరిచిపోతుంది గనక. మూడవదిగా దేవుని మంచితనం అత్యధికమైన ఆయన ప్రేమలోని లాభాలను మనకు బయలుపరుస్తుంది. మనము క్రింది లోకంలో ఉన్నప్పుడు ఆత్మీయ వరములను మరియు ఆనందములను గురించిన వాగ్దానమును దేవుడు మనకు అనుగ్రహించాడు. అది మనకు ఎంతో ఆదరణను, ప్రోత్సాహాన్ని ఇచ్చింది. అంతేకాక నిత్యమైన పరలోక ఆనందం కొరకు ఎదురు చూస్తూ తాత్కాలిక ఆనందాల వైపు అది మనలను చూడకుండా చేసింది. క్రింది లోకంలో దేవుడు మనపై చూపించిన దయా కనికరాలు అనేకములైనప్పటికీ అవన్నీ ఆయనను మనము స్తుతించి ఆరాధించేందుకు పరలోక రాజ్యంలో మనల్ని ప్రోత్సహిస్తున్నప్పటికీ క్రింది లోకంలో ఆయన మన పట్ల ప్రదర్శించిన ప్రేమ అన్నింటికన్నా ఎంతో ఉన్నతమైనది. ఆ ప్రేమ క్రింది లోకంలో మన ఆప్తులు మరియు స్నేహితుల్లాగా కేవలం మన సమాధి వద్దకు మాత్రమే వచ్చి ఆ తర్వాత వెనుదిరిగిపోయేది కాదు. మన చీకటి కళ్ళు మూతలు పడినప్పుడు దేవుని ప్రేమ మనకు దేదీప్యమానంగా కనిపిస్తుంది. అది శరీరాశుల నుండి మన దృష్టిని పూర్తిగా ఆత్మీయ విషయాల వైపు మరల్చుతుంది. చివరిగా అది మనల్ని ధన్యకరమైన ఈ స్థలానికి నడిపించి బ్రతికియున్న వారికిని చచ్చిన వారికిని ఉపకారం చేయుట మానని ఇతడు అని బోయాజును గురించి నయోమి చెప్పినట్లుగా మనమును కృతజ్ఞత హృదయాలతో మన ప్రభువును గురించి చెప్పేందుకు మనల్ని ప్రేరేపిస్తుంది. కావున మన రక్షకునికి అత్యంత ప్రియమైన శిష్యుడు ఇలా పలికాడు, ఇప్పుడు మనము దేవుని పిల్లలమై ఉన్నాము.
మనమిక ఏమవుదుమో అది ఇంకను ప్రత్యక్షపరచబడలేదు, కాని ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఉన్నట్లుగానే ఆయనను చూతుము గనక ఆయనను పోలియుందుమని ఎరుగుదుము. మొదటి యోహాను 3:2. ప్రస్తుతము నా ఇతివృత్తం ఇదే. నా ప్రియ స్నేహితుడివైన ఎపినెటస్, కేవలం దేవుని ప్రేమ మాత్రమే మనకు పరలోక ప్రవేశాన్ని కలుగు చేస్తుంది. పరలోకంలో మనం పొందే ఆనందాన్ని మనము వేరే దేనితోనూ పోల్చలేము. నిజమైన ఆనందానికి పరలోకం కేంద్ర స్థానమయ్యుంది. భూలోక సుఖభోగాలేవి వాటితో సమానం కావు. పరలోక ఆనందాలను భూలోక సుఖభోగాలతో మనం ఏమాత్రం పోల్చలేము. అవి చాలా ఉన్నతమైనవి. ఈ విషయాన్ని గురించి అపోస్తులుడైన పౌలు మనకు ఇలా చెప్పాడు: దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు ఏవి సిద్ధపరిచినో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయమునకు గోచరము కాలేదు. మొదటి కొరింథీ 2:9. వర్ణనాతీతమైన పరలోక ఆనందములు ఏవనగా మా సొంత అనుభవాలు ఈ విషయాన్ని రుజువు చేస్తున్నాయి. క్రింది లోకంలో మన ఊహలన్నిటినీ ఇక్కడి సుఖభోగాలు అధిగమిస్తున్నాయి. పరిపూర్ణ సంతోషమును గురించి క్రింది లోకంలో మనం ఊహించిన దానికన్నా ఇక్కడ మనం అనుభవిస్తున్న ఆనందం ఎంతో ఉన్నతమైనది. ఇక్కడ మేము అనుభవిస్తున్న మా సంతోషకరమైన అనుభవాలు మా గత ఊహలన్నిటినీ అధిగమిస్తున్నాయి. పరలోకంలో మాకు కనిపించేది, మేము అనుభవించేది కేవలం ఆనందమే. క్రింది లోకంలోని మా తప్పిదములు, వైఫల్యాలు, నిరాశలు మున్నగు దుఃఖకరమైన వాటన్నిటినీ ఇక్కడి మా సంతోషం మరిచిపోయేలా చేస్తుంది. ఇక్కడ మేము అనుభవిస్తున్న ఆనందాన్ని పరిశుద్ధ లేఖనాలు కూడా సరైన విధంగా వివరించలేకపోయాయి. ఎపినటస్, భూలోకంలో ఉన్న సమయంలో ఊహించిన ఆనందాన్ని మేము ఇక్కడ అనుభవించి ఆనందించి సంతృప్తి నొందడమే కాక, ఆ లోకంలో ఉన్నప్పుడు మేము ఏమాత్రం ఊహించని ఎన్నో ఆనందములను కూడా ఇక్కడ మేము అనుభవించి ఆనందించి ఆశ్చర్యపడుతూ ఉంటాము. జూనియస్, ఊహలకు మించిన ఆనందము ఈ రీతిగా ఉన్నది. క్రింది లోకంలో అప్పుడప్పుడే నూతనంగా జన్మించిన శిశువు ఆ లోకంలో ఉన్న ఆనందాలను గురించి ఏమీ ఎరుగడు. అయితే ఆ శిశువు పెరిగి పెద్దవాడవుతుండగా ఆ ఆనందాలను క్రమక్రమంగా గ్రహించగలుగుతాడు. అంతేకాక తన ముందున్న భవిష్యత్ ఆనందాలను కూడా అతడు కొంతవరకు ఊహించగలడు. మహిమకరమైన ఈ ప్రదేశంలో ప్రవేశించే వారికి అనేక విధములైన ఆధిక్యతలు అనుగ్రహించబడతాయి. వాస్తవానికి చెప్పాలంటే వారు ఇక్కడ అనుభవిస్తూ ఉన్న ఆనందములను గురించి వారు అసలు ఎన్నడూ ఊహించి ఉండరు. ఇక్కడున్న ఆనందాలు మనకు ఏమాత్రం తెలియనివి. మనము ఊహించని ఆనందాలు మనకు ఎదురైనప్పుడు అవి మనకు ఎక్కువ సంతృప్తిని, సంతోషాన్ని ఇస్తాయి. ఎపినటస్, నేను ఇప్పుడు చెప్పే మాటలు నీకు అతిశయోక్తులుగా అనిపించవచ్చు. ఇక్కడి మహిమకరమైన సంగతులను గురించి నేను నీకు వివరించేటప్పుడు నీవు ఎన్నడూ వినని వ్యక్తీకరణలను నీకు వినిపిస్తూ ఉండవచ్చు. ఇక్కడ మా ఇతివృత్తము ఈ ఆశీర్వాదకరమైన ప్రదేశంలో స్తుతి ఆరాధనలు చెల్లించుటయే. అందులోనే మా ఆనందమంతా ఇమిడి ఉంది. అది కాక లెక్కలేనన్ని పరలోక ఆనందాలు ఇక్కడ మా కోసం నిల్వ చేయబడి ఉన్నాయి. నా మాటలు అతిశయోక్తుల వల్ల నీకు అనిపించినప్పటికీ ఈ ఆశీర్వాదకరమైన పరలోక ఆశీర్వాదాలను వివరించేందుకు అంతటి అతిశయోక్తి తప్పక అవసరము. పరలోక ఆనందాలు క్రింది లోకంలోని ఆకాశంలో కనిపించే నక్షత్రం అంతా విస్తారమైనవి. అవి లెక్కకు మించినవి. ఆ నక్షత్రములు భూమికి బహుదూరంగా ఉన్నందున అవి చాలా చిన్నవిగా కనిపిస్తాయి. అయితే అవి పరిమాణంలో చాలా పెద్దవి. అవి ఒక్కొక్కటి భూమి కంటే చాలా పెద్దవి. ఎపినటస్, నీవు ఇంకనూ మర్త్యుడవు అయినందున నీకు ఇక్కడి విషయాలను వివరించేందుకు నీకు అర్థమయ్యే ఉదాహరణలతో నేను వివరించవలసి వచ్చింది. ఉన్నవి ఉన్నట్లుగా వాటిని నీకు వివరించేందుకు నేను ప్రయాసపడ్డాను. ఎపినటస్, క్రింది ప్రపంచంలోని మన ఊహలన్నిటినీ ఇక్కడి పరిశుద్ధులు అనుభవిస్తున్నారు. మా నిత్య ఆనందాన్ని పరిపూర్ణం చేస్తూ మేము అనుభవిస్తున్న ఆనందంలన్నిటినీ పేరు పేరున మేము లెక్కించవలనని మేము బోధించబడ్డాము. వేదాంతములోని నటనా బోధనల వలె కాక మేము ఇక్కడ నిజమైన ఆనందాన్ని అనుభవిస్తున్నాము. ఒకప్పటి మా కోరికలను మాటల రూపంలో కాక వాస్తవ రూపంలో మేము ఆనందాన్ని అనుభవించి ఆనందిస్తున్నాము. అవన్నీ మా విషయంలో పరిపూర్ణంగా నెరవేర్చబడినవిగా ఉన్నాయి. జూనియస్ ఈ రీతిగా పరిశుద్ధుల సహవాసం గురించి ఎపినటస్ కు వివరించాడు. లేఖనాలు మనకు తెలుపుతున్న వారును, భూలోకంలో ప్రశంసించబడుతున్న వారును, ఈ పరలోక మహిమలో సంపూర్ణ సిద్ధి పొందిన నీతిమంతులను అయిన పరిశుద్ధులను ఇక్కడ మేము చూడటం మాత్రమే కాక ఇక్కడ మేము నిరంతరం వారి సహవాసంలో ఆనందిస్తూ ఉంటాము. అంతేగాక భూలోకంలో ఉన్నప్పుడు మనము చూసేందుకు కూడా ఏమాత్రం వీలులేని మహిమకరమైన పరిశుద్ధ దూతలతో కూడా ఇక్కడ మేము సహవాసాన్ని కలిగి ఉంటాము.